పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని వైఆర్పీ ఫౌండేషన్ మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమ ఆర్గనైజర్స్ పారేపల్లి భరత్, యామా కవితా దయాకర్ అన్నారు. ఎనిమిది ఏళ్లుగా మట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నామని చెప్పారు. వైఆర్పీ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు మరియు చైర్మన్ ఎలిశాల రవిప్రసాద్ నేతృత్వంలో సోమవారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ చౌరస్తా వైఆర్పీ ఫౌండేషన్ కార్యాలయం మరియు శివాజీనగర్లో వినాయక మట్టి విగ్రహాల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పారేపల్లి భరత్, యామా కవితా దయాకర్లు మాట్లాడుతూ వాతావరణ కాలుష్యం రోజురోజుకు పెరిగిపోతుందని, దానిని దృష్టిలో ఉంచుకొని వైఆర్పీ ఫౌండేషన్ అధినేత రవిప్రసాద్ వినాయక మట్టి విగ్రహాల పంపిణీకి పూనుకున్నారని తెలిపారు. కేవలం గంగానదిలో లభించే మట్టితో తయారు చేసిన విగ్రహాలను మాత్రమే పంపిణీ చేస్తున్నామని చెప్పారు. సుమారు ఏడు వేల ఐదు వందల విగ్రహాలను నల్గొండ ప్రజలకు పంపిణీ చేశామని చెప్పారు. వైఆర్పీ ఫౌండేషన్ ద్వారా రవిప్రసాద్ కేవలం మట్టి విగ్రహాల పంపిణీయే కాకుండా ఎంతో మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేస్తున్నారని, ఈ ఏడాది మూడు వందల యాభై మందికి సుమారు యాభై లక్షల రూపాయలను స్కాలర్షిప్లుగా అందజేశారని తెలిపారు. క్రీడలను ప్రోత్సహించాలని సంకల్పించి అనేక విధాలుగా క్రీడారంగానికి సహాయ సహకారాలు అందజేస్తున్నారని, అలాగే ఆలయాల నిర్మాణాలకు సైతం పెద్ద ఎత్తున విరాళాలను అందజేస్తున్నారని చెప్పారు. సమాజ అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న వైఆర్పీ ఫౌండేషన్ అధినేత రవిప్రసాద్కు నల్గొండ ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరెల్లి చంద్రశేఖర్, బండారు ప్రసాద్, వేనేపల్లి లక్ష్మణరావు, వైఆర్పీ ఫౌండేషన్ వాలంటీర్లు శ్రీనివాస్, సురేష్, సంతోష్, వెంకట్, విజయ్, రవి, సైదులు, శ్రీకాంత్, రేణుక, రజిత, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
యా, ఇవాళ వైఆర్పి ఫౌండేషన్ తరఫున మట్టి విగ్రహాల పంపిణీ జరుగుతుంది. ఇది ఎనిమిదవ సంవత్సరం. వైఆర్పి ఫౌండేషన్ ఎవ్రీ ఇయర్ ఈ యాక్టివిటీ చేస్తుంది. సో వైఆర్పి ఇది ఒకటే కాకుండా ఎడ్యుకేషన్ ఫండింగ్ కూడా చేస్తుంది. అర్హులైన విద్యార్థులు, నీడీ ఉన్న విద్యార్థులు వైఆర్పి ఫౌండేషన్ వెబ్సైట్ని సందర్శించి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోగలగా మనవి. Thank you.
YRP foundation ద్వారా ఎనిమిదవ విడత నుంచి మేము మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు మట్టి వినాయకులను పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి ఈ మట్టి వినాయకులు ఎందుకంటే వాతావరణ కాలుష్యాన్ని మనం మనవంతుగా, ఎందుకంటే వాతావరణ కాలుష్యం రోజు రోజుగా పెరిగిపోతూ ఉంది. మరి దానిలో దృష్టిలో పెట్టుకొని మన రవిప్రసాద్ గారు మరి మట్టి వినాయకులని ఓన్లీ గంగామట్టితో తయారు చేసిన వినాయకులని పంచడం జరుగుతూ ఉంది. ఇక్కడ మరి నల్గొండలో క్లాక్ టవర్ సెంటరు, హైదరాబాద్ రోడ్లో వైఆర్పీ ఆఫీస్ ఉంది. దాని తర్వాత శివాజీనగర్లో సుమారు ఏడు వేల ఐదు వందల విగ్రహాలు ఈరోజు పంచడం జరుగుతూ ఉంది. ఇది పట్టణంలో అందరూ సద్వినియోగం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. రవిప్రసాద్ గారు ఒక వాతావరణ కాలుష్యమే కాదు, చాలామందికి ఎంతో నిరుపేదలకు మరి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మూడు వందల యాభై మందికి సుమారు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాడు. దాని తర్వాత దేవాలయాల పరిరక్షణకు కూడా దేవాలయాలకు కూడా చాలా వరకు వారు పెద్ద దాతగా నిలిచారు. సమాజంలో ఏ నీడి ఉన్నా కూడా నేనంటూ ఉన్నానని చెప్పి చేస్తూ ఉన్నాడు. వారికి ఈ సందర్భంగా మా నల్గొండ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా గణేష్ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నీటి కాలుష్యాన్ని తగ్గించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని సదుద్దేశంతో వైఆర్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రవిప్రసాద్ గారు గత ఎనిమిది సంవత్సరాలుగా పెద్ద ఎత్తున మట్టి గణపతులను పంపిణీ చేసి పర్యావరణం కోసం కృషి చేస్తున్న వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.